రామ్మా రా.
ఏమైంది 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 ఏమైంది?
ఏది ఏది ఏమైంది అంటున్నావు? ఏది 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 ఎక్కువ
ఏమైంది అంకుల్?
ఎందుకు కొరుతున్నావు?
మాట్లాడుతున్నావు? నా కొడుకుని ఎందుకు కొట్టినావురా నువ్వు?
ఎందుకు కొరుతున్నావు నువ్వు?
నా కొడుకుని ఎందుకు కొట్టినావురా?
నువ్వు ఎందుకు కొరుతున్నావు?
నాటకాలు చేస్తున్నావారా?
నువ్వు
నా కొడుకు తనిపించినావు, కొట్టిపించినావు.
ఇంకోటి రావాలి, మా జోలికి రానికి ఇంకోటి
మంచి మాట్లాడు అంకుల్.
ఏమా?
రావాలి.
ఏ పోరా, ఎవరు తీసుకొస్తా తీసుకురా పో.
ఆడి మనిషి మర్యాద ఇస్తున్నావు, మర్యాద
ఆగమ్మా
ఏ ఏంటా నీ మర్యాద?
పెట్టుకో.
ఎవరు కావాలా?
నాకు కూడా మాటలు వస్తాయి.
పోరా పోనీ మర్యాద.
ఆగమ్మా పోనీ
ఆడోళ్ళకి మర్యాద ఇచ్చుడు మాకు తెలుసు.
నా కొడుకుని కొట్టినావు చూడు,
ఆగమ్మా, ఇంకా ఎక్కువ ఎందుకు చేస్తున్నావమ్మా?
ఏది అదే నీ కొడుకుని కాదు, ఎక్కువ
ఆ రోజే నిన్ను పిలువమన్నా.
అమ్మా పోనీ అమ్మ,
మాట్లాడినా అనుకో నీకు కూడా పడతాయి.
ఆ రోజు ఏందో పల్ల పల్ల
ఇప్పుడు ఏమైంది? ఎందుకు పెద్ద?
మంచిగా మరి
కొట్టినావు. ఇప్పుడు చేయి పెట్టి చూడు,
అరే వాడు వాడు
అరే
చేయి పెట్టి చూడు, ఇప్పుడు
ఏం భయం అనుకుంటున్నావు?
ఆగమ్మా, నువ్వు ఎందుకు
చేయి పెట్టి చూడు, చెప్తా నీ సంగతి.
నాకు భయం అనుకుంటున్నావు?
మరి మాట్లాడండి, మర్యాద ఇచ్చి మాట్లాడాలి.
నువ్వు మర్యాద ఇచ్చి మాట్లాడు ఫస్ట్. నువ్వు ఆడ మనిషి అయిపోయినావు అని చెప్పి గమనం ఉండాల్సి వచ్చింది, లేకపోతే నాకు కూడా వస్తాయి,
అసలు ఏంది తప్పు? ఎందుకు కొట్టినావురా నువ్వు?
ఏమైందమ్మా? నాకు అర్థమైతే కొడుతున్నారు
నాకు కూడా వస్తాయి నోట్లోకి వెళ్ళి.
అంటే
అందరు కొడుతున్నారు.
కాదు
చూడిగో,
ఏంది?
మొగోడంట మొగోడు.
ఇంకోసారి నా జోలికి వచ్చినావు అనుకో అస్సలు మంచిగా ఉండదు చెప్తున్నా. చెంపలు వలగొడతా,
అందుకే,
ఆగమ్మా
అర్థమైందా?
అవును, అందుకే ఫోన్లు చేసి
మీకు తెలియకుండా మాట్లాడ, మీకు తెలియకుండా
ఏందబ్బా ఇది?
ఏంది
మీకు
అరే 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 అరే.
లేదు, నీ బిడ్డ ఏడన్నా తిరగని ఏమన్నా గాని, అర్థమైందా?
మరి అయినాక మళ్ళీ ఎందుకు అవుతున్నావు?
మా జోలికి, నా కొడుకు జోలికి నీ బిడ్డ నువ్వు వస్తా మాత్రం ఈసారి చూసుకో, ఏదో ఒకటి అయిపోతుంది.
ఎవడొస్తాడు? మాకేం పని పాట లేదా? రైట్, ఏమీ కాదు, వాడు రావద్దని చెప్పు, మేము రాను కూడా రాము.
నడు.
సో గైస్, ఇంట్రడక్షన్ కూడా ఇస్తలేను. అంటే ఏం జరిగిందంటే Anil వాళ్ళ మమ్మీ ఆ అమ్మాయి వాళ్ళ డాడీని వాళ్ళని కూడా పిలువమన్నారు. ఆ పిలువంగానే ఒకటి పోయి ఒకటి అయిపోయింది, చాలా సీరియస్ అయిపోయింది కొట్లాట. ఈ వీడియో చూస్తే మీకు అర్థమైపోతుంది. సో గైస్, ఈ వీడియో చూడండి, మీకు మొత్తం ఇన్ డీటెయిల్ చాలా పెద్ద కొట్లాట అయిపోయింది. ఈ వీడియో చూడండి. నేను ఏమంటున్నా, నువ్వు ఇంట్లోంచి ఎందుకు వెళ్ళిపోయినావు రా?
అన్నా నాకు ఇష్టం లేదని
అరే నువ్వు కొన్నిటి వరకు మంచిగా ఉంటాయి రా, నువ్వు ఊకే అట్లా చేస్తే ఎట్లుంటా చెప్పు మీ ఇంట్లో.
మా అమ్మ ఒప్పుకుంటలేదన్న మరి.
అరే అవురా, ఒప్పుకోకపోతే ఇల్లు వదిలేసి వెళ్ళిపోతా ఏంది?
అన్న ఆయన మళ్ళీ నువ్వన్నా మాట్లాడనా?
వద్దు, మీ అమ్మాయి వస్తుంది, మీ అమ్మాయి వచ్చి. అరే అమ్మాయి ఇష్టమా నువ్వు ఎందుకు ఎట్లా చేస్తున్నావు?
నాకు ఆమెనే ఇష్టం అన్న.
అరే పిచ్చోళ్ళ,
మళ్ళీ ఆమె వేరే అబ్బాయితో మాట్లాడుతుంది కదరా.
అవన్నీ కోపంతోనే వెళ్ళిపోయినా ఇంట్లోకి వెళ్ళి నేను.
అరే అవురా, మీ అమ్మీ పైన కోపంతో వెళ్ళిపోయినావు అంటుంది.
అన్నా ఇప్పుడు నేనైతే పోనా ఇంటికి అయితే, నాకు ఇంట్రెస్ట్ లేదన్నా.
మీ అమ్మ వస్తుంది, మీ అమ్మ వచ్చినాక మాట్లాడు నువ్వు.
మా మమ్మీకి ఏం చెప్పాక నాను,
అరే తమాషా చేయకు,
అరే ఏందనే
అన్న మమ్మీకి ఏం చెప్పాకనా
అయ్యో నాకు అవసరమే లేదురా భయ్, ఒకటి పోయి ఒకటి
అంత చెప్పిర్రు నీకు.
బాయ్ అన్న ప్లీజ్ అన్న, నువ్వన్నా మాట్లాడనా
అవుతుంది, అటు ఇటు పోయి నా వద్దురా భయ్, నాకు ఆ తమాషానే వద్దు. నేను ఏమంటున్నా నీకు, ఇగో అట్లా చేస్తున్నావు ఇట్లా చేస్తున్నావు అంటే ఏం చేయాలా రా భయ్?
అన్న? ఎందుకన్నా అట్లే చేస్తున్నావు అన్న? ఇప్పుడు
నీకు
మీ
అన్నా నేను
అమ్మాయి ఎక్కువ అయిపోయింది అరా మీ అమ్మ కన్నా?
అమ్మాయి వస్తుంది, నువ్వు కాముచ్చి ఇంటికి పో.
ఇంటికి పోనా, నువ్వు ఇంత అయిపోయినా పోనా ఇంటికి, అయిపోయిందన్న ఫిక్స్ అయిపోయినా ఇంటికి పోనా, ఇంటికి అయితే పోను.
ఎందుకు ఎందుకు ఎందుకు
పిచ్చోళ్ళకే చేస్తుండు మొత్తం.
ఏంట్రా రాత్రి నుంచి ఇంటికి రాకుండా ఏడున్నావు నువ్వు?
అరే ఏమైందమ్మా మళ్ళీ ఎందుకు వచ్చినావు వీడికి?
ఏడున్నావు ఏడున్నావు? రాత్రి నుంచి ఇంటికి కొట్లాడి గొడవ పెట్టుకుని వెళ్ళిపోయినావు, ఏడు పోయినావు?
నువ్వు మళ్ళీ ఇంటికి ఎందుకు వచ్చినావు? ఇప్పుడు నువ్వు ఎందుకు వచ్చినావు అసలు ఇడికి?
ఆ పిల్ల కోసం వచ్చేసావా ఇంట్లోకి? చెప్పేది నువ్వు ఏడున్నావు?
నువ్వు ఎందుకు వచ్చినావు ఇడికి ఇప్పుడు?
నువ్వు రాత్రి నుంచి ఇంటికి రాలేదు.
ఆవు ఐదు అని కాదు, వాళ్ళ ఇంట్లో కూడా వాళ్ళ ఇంట్లో కూడా పిలుస్తున్నా నేను, మాట్లాడేదో ఫైనలైజ్ చేసుకో.
అలా అన్నీ ఎందుకు పిలిచినావు ఇప్పుడు నువ్వు?
మాట్లాడిపియండి వాళ్ళని కూడా, పిలిపియండి, మాట్లాడతాం.
అన్న నువ్వు ఏదో ఒకటి చేసి మాట్లాడు.
అరే మీ అమ్మ నిన్న నైట్ అంత ఆలం చెప్పింది కదరా,
రాత్రి నుంచి ఇంటికి కూడా రాలేదు.
నువ్వు అవురా, ఇప్పుడు మీ
సిగ్గులేదా అరా నీకు?
నేను ఉన్నానమ్మా, మళ్ళీ ఒప్పుకోమన్నా, మళ్ళీ ఒప్పుకోమను.
అమ్మ ఒక ఏమైనా ఉంటుంది, నువ్వు ఎట్లా చేస్తావు రా భయ్? ఏం ఒప్పుకోవాలా రా భయ్?
ఆమె చేసుకుంటాను నేను ఆమెతోని.
పిచ్చానైనా అయింది.
ఏం చేసుకుంటావురా, ఏం చేసుకుంటావు? రాని వాళ్ళ అయ్య ఎట్లా కొట్టిందో ఎట్లా చేసిందో అప్పుడు నేను మాట్లాడతాను. రాత్రి నుంచి ఇంటికి ఆ పిల్ల కోసం రాత్రి నుంచి ఇంటికి రాలేదు.
ఇప్పుడు మళ్ళీ పెద్ద చేస్తావా అమ్మ? ఇప్పుడు మళ్ళీ పెద్ద చేస్తావా?
పెద్దది కావాలా కావాలా?
నువ్వు మళ్ళీ ఎందుకు వచ్చానికి?
నువ్వు అసలు ఆ పిల్ల గురించి నువ్వు ఎట్లా వచ్చినావో నాకు కావాల్సింది అదే.
అరే
రాలకట్టప్ప నిన్ననే చూసినావు కదా ఎంత సంజాయించి ఎంత ఇది చేసినా
నిన్న నైట్ ఎంత అలా మాట్లాడి వెళ్ళినాం వీనికి.
అమ్మా వీళ్ళు ఏం చెప్పి పోయారు, వీళ్ళు ఏం చెప్పి పోయారు?
నాకంటే ఎక్కువైనప్పుడు ఈ పిల్లని ఎక్కువ అయిపోయింది.
ఏం చెప్పిన అవురా
అరే ఒక్కరో టైం కావాలని చెప్పినాం.
నేను మాట్లాడితే చెప్పినా?
నువ్వు? అరే అవురా భయ్, నేను ఒక మాట చెప్తాను.
అరే అన్నతో మాట్లాడిచ్చి చేస్తామని చెప్పినామన్నా.
అరే నేను ఆ రోజు ఏమన్నా వాళ్ళ మమ్మీ వాళ్ళు, మీ మమ్మీ కోపం అవుతుంది, నేను కూడా రాలేను రా, పద్ధతి కాదు అని చెప్పి నీకు అంత ఇష్టంతో పెంచినాక మళ్ళీ అట్లా వేస్తే ఎట్లుంటుందిరా?
అవునా చెప్పినావు? అవును అన్నా, మళ్ళీ ఒప్పుకోవచ్చు కదా
నువ్వు మళ్ళీ ఇంట్లోంచి వెళ్ళిపోతాను ఎందుకు చేస్తున్నా?
అరే మస్తు.
అంత ఇష్టంతో ఉన్నప్పుడు.
అరే
అవురా, నువ్వు నీకు అంత ఇష్టం ఉండే నువ్వు బ్లాక్ మెయిల్ ఎందుకు చేస్తున్నావు? నువ్వు మళ్ళా నువ్వు
బ్లాక్ మెయిల్ కదా, మళ్ళీ ఒప్పుకుంటలేదా?
మళ్ళీ
బ్లాక్
ఎంత చెప్పినా
దీన్ని
మెయిల్ ఎందుకు చేస్తున్నావు?
నేను
ఏమంటారు, బ్లాక్ మెయిల్
అరే
ఇంకెంత చెప్పాలా?
ఏమంటారు?
అన్నా నిన్ననే అంత సంజాయించిందన్న వాళ్ళ అమ్మ.
నువ్వు వీడియో అన్నా ఉంటే పోనాని ఒప్పుకున్నా నేను రాత్రి.
హర్ష చెప్పింది, ఏం చెప్పినాం, ఇంత సిగ్గులేదారా అన్నతో మాట్లాడిస్తాం, ఒక 2 రోజులు టైం కావాలని చెప్పినాం కదా.
ఏమైంది మళ్ళీ? ఏమైంది? ఒకరోజు అయిపోయింది కదా, అవుతుంది కదా.
మరి ఆ రాంగడ పొద్దు నైట్ వెళ్ళిపోయినావు కదరా
ఇప్పుడు కావాలి మళ్ళీ పిలువు పిలువు.
మా నైట్ నుంచి ఇప్పటి వరకు నువ్వు ఏడు పోయినావు? ఆ
నీకన్నా.
బయట వెళ్ళిపోయాను, ఇంట్లోకి వెళ్ళి రాను, మళ్ళీ
అమ్మాయితో తిరుగుతున్నావా?
అరే
ఇంటికి రాను.
ఆ అమ్మాయి దగ్గర పోయినావా?
రానమ్మా నేను,
అరే
రాని దాని పని చేస్తావా, అయ్య పని
రాను,
ఓల్రకురా, ఎందుకు
చేస్తారా?
ఇంటికి రాను
వదులుతున్నావు? అరే పిల్లెక్కైనట్లు
కొట్టేస్తా నేను మీ అమ్మ ముందట,
అమ్మా.
చేస్తాడేమన్నా,
అర్థమైందా నీకు?
మళ్ళీ ఇంకెంత బతిలాడాలన్నా మరి?
అంత ఇష్టం, అరే ఒక పోరి గురించి ఏం చేస్తుర్రా మీరు? మంచిలా గాడిదిలారా?
అట్లా కాదన్నా, నేను
ఏంద్రా
ఆమెను
అమ్మా చెప్పమ్మా
మరి ఇట్లా మారిపోతావు ఇట్లా చేస్తావు నేను అస్సలు అనుకోలేదు.
ఏడిపిస్తున్నా.
నువ్వు మళ్ళీ ఒప్పుకోవచ్చు కదా అమ్మా.
అన్న టీంలో పోయి నువ్వు మంచి బాగుపడతావు అనుకున్నా కానీ ఆ అమ్మాయి కోసం మొత్తం ఇట్లా నాశనం అయిపోతాను
నేను ఇన్ని రోజుల నుంచి నేనేమన్నా అడిగినా? నేనేమన్నా అడిగినా?
రే నువ్వు బ్లాక్ మెయిల్
అనుకోలేదు నేను.
నేను
చేస్తున్నావు, సరే బ్లాక్ మెయిల్
అర్థమైందా?
బ్లాక్ మెయిల్ అవసరమే లేదా?
చేస్తున్నావు, మళ్ళీ ఏందిరా?
నేను మళ్ళీ ఒప్పుకుంటే గమ్మున వచ్చి నేను చేసుకుంటా కదా, నన్ను మూసుకొని ఏదో ఒకటి.
అరే
ఏం చేసుకుంటావు? ఆ పిల్లని తీసుకొస్తావా? రాని ఆ పిల్ల ఉండదు, వాళ్ళ అయ్య కూడా కనపడదు.
నేను ఒట్టేసినా లేదా?
ఆయన కొట్టిన దానికి కూడా నేను చెప్తాను సంగతి, ఆ పిల్ల సంగతి కూడా చెప్తాను నేను.
అరే కొట్టేసి ఉన్నావా మరి? నైట్ ఎందుకు వెళ్ళిపోయినావు?
రాని ఇప్పుడు కావాలి ఆమె. నువ్వు చూడు
ఏ వానికి నీకన్నా ఎక్కువ అయిపోయింది అన్నా, నీకన్నా ఎక్కువ అయిపోయింది.
అమ్మా నువ్వేమైనా అయ్యమ్మా, కానీ ఆమె నాతో ఏదో ఒకటి సెట్ చేయమ్మా అంతే.
ఎక్కువైపోయింది అదే, నీకు చెప్తాను సంగతి.
ఏం సెట్ చేయాలారా? ఏంద్రా చిన్న
ఏం చేసిందేమో
మళ్ళీ ఇంకే అదే ఏం చేయాలమ్మా నేను?
పిల్లలకి ఏ ఆట బొమ్మనా ఏంది?
మొత్తం ఏం మాయ చేసిందేమో.
వచ్చారు.
రామ్మా రా.
ఏమైంది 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 ఏమైంది?
ఏది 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 ఏమైంది అంటున్నావు? ఏది ఏది
ఏమైంది అంకుల్?
అన్నా
ఎందుకు కొరుతున్నావు?
మాట్లాడుతున్నావు? నా కొడుకుని ఎందుకు కొట్టినావురా నువ్వు?
ఎందుకు కొరుతున్నావు నువ్వు?
నా కొడుకుని ఎందుకు కొట్టినావురా?
నువ్వు ఎందుకు కొరుతున్నావు?
నాటకాలు చేస్తున్నావారా?
నువ్వు
మీరు
నా కొడుకు తనిపించినావు, కొట్టిపించినావు.
ఇంకోటి రావాలి, మా జోలికి రానికి ఇంకోటి
మంచి మాట్లాడు అంకుల్.
ఏమా?
రావాలి.
ఏ పోరా, ఎవరు తీసుకొస్తా తీసుకురా పో.
ఆడి మనిషి మర్యాద ఇస్తున్నావు, మర్యాద
ఆగమ్మా
ఏ ఏంద్రా నీ మర్యాద?
పెట్టుకో.
ఎవరు కావాలా?
నాకు కూడా మాటలు వస్తాయి,
పోరా పో నీ మర్యాద.
ఆగమ్మా, పోనీ
ఆడోళ్ళకి మర్యాద ఇచ్చుడు మాకు తెలుసు.
నా కొడుకుని కొట్టినావు చూడు,
అమ్మా, ఆగమ్మా, ఇంకా ఎక్కువ ఎందుకు చేస్తున్నావమ్మా?
అదే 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 నీ కొడుకుని కాదు, ఎక్కువ
ఆ రోజే నిన్ను పిలువమన్నా.
అమ్మా పోనీ అమ్మ,
మాట్లాడినా అనుకో నీకు కూడా పడతాయి.
ఆ రోజు ఏదో
ఇప్పుడు ఏమైంది? ఎందుకు పెద్ద?
అరే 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 అంటే అరే
ఏ
అరే ఆగమ్మా నువ్వు, అమ్మా అరే అర్థం
నీ అమ్మాయి నాటకాలు చేస్తున్నావా అనే నీ అయ్యాను కలిసి నా
అక్క మీరు అట్లా
ఓ భాష సంలాయించుకోమని
కొడుకుని ప్లాన్ చేస్తున్నావా అనే? నువ్వు వద్దురా, నువ్వు
అమ్మా, ఆగమ్మా,
నువ్వు దేనికి పిలిపించావు మళ్ళీ?
వద్దురు, తినుకోని. ఏంద్రా? ఏది నీ అబ్బాయి ఏంది మాట్లాడుతున్నావు బిడ్డ?
అమ్మా
ఓ భాష ఆడి మనిషి అని అనుకుంటున్నా,
ఏ
అరే ఆగండి అక్క, నేను
మర్యాద ఉండదు.
ఆగమ్మా నువ్వు,
నాటకాలు చేస్తావు, నా కొడుకు తంతావారా?
మంచి మర్యాద ఉండదు చెప్తున్నా,
వేస్ట్.
అమ్మ పోనీ అమ్మ, ఆగు.
నా కొడుకుని
నువ్వు
మంచి మర్యాద ఉండదు.
తంతావారా?
ఎందుకు పెద్ద చేస్తావు?
ఒక్కదాని చాలు.
ఆడదాని వదులుతలనే
సరే అమ్మా,
తన్ని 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 నువ్వు చేసేస్తా.
నువ్వు ఎక్కువ మాట్లాడినావంటే చెప్తున్నా.
నువ్వు ఎందుకు పెద్ద చేస్తున్నావు ఇప్పుడు? ఎందుకు పెద్ద చేస్తున్నావు?
లే, లే, లే.
జరిగా ఆగో ఆగు, కోపం కాకండి, ఎందుకు కోపం కాకండి,
ఆగండి అక్క, అక్క ఒక
ఎందుకు అట్లా అవుతున్నారు ఆంటీ?
మాట్లాడు కొంచెం మాట్లాడు.
నువ్వు దేనికి పిలిచినావు బాయ్ సాబ్?
మాట్లాడకే, నువ్వు మాట్లాడకు,
ఫోన్ చేసి దేనికి పిలిచినావు?
అరే అరే అరే
అమ్మా ఏమనకమ్మా,
బాయ్ సాబ్ చేస్తా ఆడ మనిషి అని కూడా
మాట్లాడకు.
అరే అరే
నేను చెప్తున్నా.
బాగా
అంటే
రాత్రంతా నాకు కూడా చేసినావు.
అమ్మ నేను
నా కొడుకు నాశనం
ఆమె నాకేం తెలుసు ఆంటీ?
అరే నువ్వు దేనికి పిలిచినావు బాయ్ సాబ్? లొల్లి పెట్టానికా?
నేను మాట్లాడి లొల్లి పెట్టాను కాదు.
ఏం మరి ఏం మాట్లాడుతుంది?
అరే
ఆడ మనిషి ఆడ మనిషి లెక్క మాట్లాడాలా?
నాకేం తెలుసు? మీ మమ్మీని ఆగమని చెప్పు.
నీ ముంగడ నీ కోసమే వెళ్ళిపోయింది నా కొడుకు
నాకు
సరే ఆగండి ఒకసారి
నాశనం చేసి.
తెలియలేదంతా,
మాట్లాడదాం.
ఆగమ్మా,
అయినా ఏమైంది?
నాకు చెప్పలేదు, నాకు తెలియదు.
అరే ఇగో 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 వాడు ఇంటికి పోలేను, ఇంట్లో కొట్లాడుకొని.
అంటే 2 నిమిషాలు మాట్లాడుతున్నాను.
అరే ఇంటికి పోకపోతే మాకేం బాధ్యత బాయ్ సాబ్?
అది మా ప్రాబ్లం అన్న, ఆయన ఇంటికి పోకపోతే
నీ బిడ్డ పిలుస్తుంది పైసా, నీ బిడ్డ ఫోన్ చేసి పిలుస్తుంది.
ఇంటి ఎవరు అడుగు అడుగు ఫస్ట్ నీకు
అడగాలి అడగాలి.
అర్థమైందా?
అడుగుని. నిన్న తమాషా చేసిండు, నిన్న తమాషా చేసిండు మీ వాడే.
ఫస్ట్ నీకే నేర్పి నీ బిడ్డకు, నీకే నేర్పి. అర్థమైందా? నా కొడుకుని కొడుతున్నావు, ఫస్ట్ నీ బిడ్డని సంజాయించుకో.
అంటే
నాకు తెలుసు నా బిడ్డను సంలాంచుకున్నా, నువ్వు నాకు చెప్పకు.
అర్థమైందా? నా కొడుకుని కొట్టినావు కదా
ఆగు,
ఆగమ్మా,
అయ్యా,
దూరం ఉండండి ఆంటీ.
నువ్వు ఎందుకు పోతున్నావమ్మా ముంగడికి?
నిన్నైతే
అమ్మా నువ్వు కొంచెం అయినామా
అరే మాట్లాడి ఎందుకు
ఏంది బాయ్ సాబ్ ఇది?
మాట్లాడితే అయిపోతుంది కదా అమ్మా.
ఎందుకు పిలిచారు?
ఏంది మాట్లాడతాను పిలిచి
అయ్యో అయ్యో
మాట్లాడతాను
పంచాయతీ ఏంది ఇది?
పంచాయత్ నాదేం లేదు, నేను ఏమంటున్నా అయినా ఇప్పుడు ఆయన ఇంటికి పోతలేడంట.
పిలిచినావు కదా నన్ను.
నిన్న రాత్రికి వాళ్ళ ఇంట్లో బ్లాక్మెయిల్ చేస్తుండు.
వాడింటికి పోకపోతే బ్లాక్ మెయిల్ చేస్తే నాకేం సంబంధం?
ఆహా మొన్న కొట్టిన దానికి అది వీడియో అని కూడా
ఈమె మీ కూతురు వేరంతో తిరిగినప్పుడు లేదా మరి? నాకు బాధ
నీకెందుకు
అరే నిన్న
అనిపించదా?
నేనేమంటాను తిరిగితే?
ప్రాంక్ అని చెప్పినాం కదరా భయ్, ప్రాంక్ అని చేసింది కదా,
నాకు బాధ అనిపించదా అమ్మా మరి?
ఆనకెందుకు ఆంటీ నేనేమంటాను తిరిగితే?
నీ బాధ అనిపిస్తే ఇప్పుడు నీకు అనిపిస్తుంది, ఇప్పుడు మాట మారుస్తున్నావు నువ్వు Anil మంచిగా అంటున్నా.
ప్రాంక్ అని చేసింది కదరా భయ్, ప్రాంక్ అని చేసింది కదా, ప్రాంక్ అని చెప్పినాం కదా.
ప్రాంక్ ఏం ప్రాంక్ తంతరా? ప్రాంక్ అంటే తంతరా?
ఏది అరే అవురా
తంతరా?
నువ్వు నా కొడుకుని ఎందుకు కొట్టినావు?
భయ్, ఎమోషన్ లో వచ్చింది తనినాం, క్యారెక్టర్లు
ఏం ఎమోషన్?
నువ్వు నా కొడుకుని ఎందుకు కొట్టావు?
ఇన్వాల్వ్ అయినాం, దానికి
ఒర్రి
అందుకే మమ్మీ ఇప్పుడు సీరియస్
ఎందుకు ఎమోషన్?
మాట్లాడకు నా
అవుతుంది.
ఏది
ముందర నా కొడుకు గురించి, ఒర్రి మాట్లాడకు, తక్కువ తక్కువ మాట్లాడు, ఒర్రి మాట్లాడకు.
నువ్వు తక్కువండో, నువ్వు తక్కువండో, నువ్వు తక్కువ,
పోనీ అమ్మా, పోనీ
అర్థమైందా?
నీ కొడుకు అదుపులో పెట్టుకొని చేత
అమ్మా, నువ్వు ఆగు.
ఫస్ట్ నీ బిడ్డని పెట్టుకో, నీ బిడ్డని పెట్టుకో ఫస్ట్.
కాదు. ఆ రాత్రి ఇంట్లోకి వెళ్ళిపోయిందని నీకు
అరే
నువ్వు
చేత కాదు,
ఆంటీ
నాకు చెప్పేది అవసరం
నువ్వు నాకు
మాట్లాడదామని పిలిచినామా
లేదు.
చెప్తున్నావు.
అంటే, ఆంటీ మాట్లాడదామని
ఆగమ్మా
అరే ఏమ్రా భయ్ ఇది ఏమిది
పిలిచినాము. అరే ఆగనా, మాట్లాడదామని
ఆగమ్మా, నువ్వు ఆగు.
పంచాయతీ ఏంది ఇది?
పిలిచా, మీరు కొట్లాడుతూనే ఉన్నారు కదా,
మీరు దేనికి పిలిచారు? మీరు
అరే మాట్లాడి పిలుస్తాం, మీరు
మీరెందుకు కొట్లాడుతారు? మాట్లాడడానికి పిలిస్తే మీరు
మరి
కొట్లాడుకుంటారు.
కొట్లాడుతారు.
మాట్లాడనీకి వస్తే ఇంకా ఉర్రుడు ఎందుకు?
పోనీ అమ్మా, ఆగు.
మళ్ళీ ఒర్రి ఎందుకంటే నా
ఎవరు
ఏంటిది మీరు మీదకి వస్తున్నారు?
కొడుకుని కొట్టినప్పుడు ఎట్లా? నా కొడుకుని కొట్టినావు కదా,
నీ కొడుకు చేసిన పని చూసినావా నువ్వు?
ఆగమ్మా,
నా కొడుకుని కొట్టినావు కదా, తన్నావు కదా.
నీ కొడుకు చేసిన అందుకే నేను అప్పుడే పిలువు బాయ్ సాబ్ వాళ్ళ అమ్మ నాన్న నువ్వు 2 సార్లు కాంప్రమైజ్ చేసినావు.
ఆగమ్మా, నువ్వెందుకు అరుస్తున్నావమ్మా?
వాళ్ళ అమ్మని పిలిస్తే తెలుస్తున్నాడు చేసిన చేష్టలు.
అన్న మాట్లాడుతున్నా అమ్మా, ఆగు
ఫస్ట్ నీ బిడ్డని సంజాయించుకో, నీ బిడ్డని మంచిగా సంజాయించుకో.
ఈడిదాకా రాకపోతే నా బిడ్డ నాకు తెలుసమ్మా ఎట్లా సంలాంచుకోవాలో.
నా కొడుకు ఏంటో
అమ్మా,
ఒకరు
వడకు
ఈమె
చెప్తే కాదు,
చెప్పు నీ బిడ్డని.
ఏమనకమ్మా, ఆగు.
నా బిడ్డని ఎట్లా సంలాంచుకోవాలో నాకు తెలుసు, నువ్వు చెప్తే నేర్చుకోవాల్సిన అవసరం లేదు.
అర్థమైందా? అదే నీ బిడ్డని మంచి అరుపులో పెట్టుకొని అప్పుడు మాట్లాడు నాకు.
అందుకే కదా నీ మాట వినక రాత్రి ఇంట్లోకి వెళ్ళిపోయిండు.
అంకుల్ మంచి మాట.
అందుకే కదా నీ బిడ్డ ఫోన్ల మీద ఫోన్లు
ఎవరికి చేసింది ఫోన్?
అవును చేసినావు, నువ్వు చేసినావు
ఎప్పుడు
ఎవరికి చేసింది?
చేసినావు
చేసా? ఎప్పుడు
ఎవరికి చేసింది?
చేసినావు.
చేసా నీకు ఫోన్?
ఎవరికి చేసింది?
పిలవలే ఫోన్ పిలవలే.
ఎప్పుడు చేసా నీకు? ఎప్పుడు పిలిచా?
నీ మనసుకు తెలియదా?
నువ్వు ఫస్ట్ చెప్పు. నేను ఎప్పుడు పిలిచినా నీకు?
నీ మనసుకు తెలియదా
ఎప్పుడు
నేను ఎప్పుడు పిలిచినా నిన్ను?
పిలిచినావని? నువ్వు పిలిచినా తెలియదా?
నేను పిలవలేదా? నేను ఫోన్ చేసా, ఆనే చేస్తుండు నా ఫోన్, నేను ఆనే చేస్తలేను.
నువ్వు ఆగమ్మా, నువ్వు సరిగా. అదే నేను పిచ్చోని అయితే
చెక్ చేసుకోండి,
నేను
నువ్వు
లాస్ట్ కానీ పిచ్చోని చేస్తున్నావు,
చెక్ చేసుకోండి,
పిచ్చోనో మంచోనో నీకు తెలియాలిరా బాబు.
లాస్ట్ కానీ పిచ్చోని చేస్తున్నావు.
చేసాక మాట్లాడండి.
ఈ కాల్ ఉంది నాకు
మాకెందుకు నీ అమ్మ వారం రోజుల నుంచి ఇదేం
ఆనే
రాలేదు, గొడవలు
టార్చర్ బాయ్
చేసిండు, డిలీట్
అమ్మా సరే అమ్మా, పోనీ,
సాబు?
చేసేసినాడేమో.
అన్ని నమూనాలు డ్రామాలు ఆడుతున్నావు.
సరే పోనీ పోనీ, నాకు
అర్థమైందా?
వారం రోజుల నుంచి ఇదేం టార్చర్ ఇది?
అర్థమైపోయింది, నాకు అర్థమైపోయింది, నాకు అర్థమైపోయింది,
ఒకరు కాకపోతే ఒకరు, ఒకరు కాకపోతే ఒకరు.
ఫస్ట్ మీ కొడుకు గురించి తెలుసుకోండి, తర్వాత
అర్థమైపోయిందమ్మా. నువ్వు వెళ్ళి బాబా.
అరే నేను మంచిగా కలిసినాం మనం,
మాట్లాడండి.
ఆమె మాట్లాడనికే పిలిచిర్రు.
ప్రాంక్ అని చెప్పినా మీదేం తమాషా భయ?
మాట్లాడేసి అయిపోతే ఒకటి పోయి ఒకటి అయితే
ఏదో ఒకటి అరే ఏదో ఒకటి క్లియర్ లొల్లి పెట్టుకొని
ఏ నువ్వు
రాగు అమ్మ
పంచాయతీ పెట్టకు,
ఇట్రా, వాళ్ళతో నడు,
వదిలేసామ్మా, వదిలేసి
అర్థమవుతుందా?
మనం పోయాం నడు. వాళ్ళతో మనం మీద వస్తురా
నేను మళ్ళీ రానా మీ దగ్గరికి.
మాట్లాడి కానీ పిలిచి కొట్టిస్తున్నారు ఇప్పుడు.
ఎవ్వరు కొట్టలేదు మా.
మాట్లాడి పిలిచి నువ్వు నా బిడ్డ మీద
ఎందుకు
మరి ఆనికెందుకు
చేసింది ఆడ మనిషి
కొరుతున్నారు మీరు?
ఫోన్ చేస్తున్నావు నువ్వు?
గమ్మునుకున్నా.
నువ్వు ఫోన్ చేసావు కదా మా డాడీకి ఇప్పుడు.
వాడు ఇంట్లోకెళ్ళి వెళ్ళిపోయి నైట్ వానికేం
అరే
నాకేం తెలుసు
అవసరము?
మాకేం సంబంధం భయ్, ఇంట్లోకి
వెళ్ళిపోతే?
అరే నీ
వెళ్ళిపోతే
మరి వాడు ఎందుకు పోయిండు ఇంట్లోకెళ్ళి?
బిడ్డనే ఫోన్ చేసిందయ్యా, నీ బిడ్డనే ఫోన్ చేసింది.
అడుగాని ఎందుకు పోయిండో?
ఎందుకు రమ్మని పిలిచినా కదా?
ఫోన్ చేస్తేనే.
నా బిడ్డ ఫోన్ చేయలే.
నీ
నా
ఏ
మనసు తెలుసు చాలు, నీ మనసు తెలుసుంటే చాలు,
కొడుకుని ఎందుకు కొట్టినావు?
నువ్వు చేసినావా? నువ్వు ఫోన్ చేసినావా
నీ మనసు
నా
వానికి?
తెలుసుంటే చాలు.
నువ్వు చేసినావా?
కొడుకుని ఎందుకు కొట్టినావు?
చెయ్యలేదు.
నువ్వు నా కొడుకు
అరే మీరు కొట్లానికి వచ్చిరా?
కాల్ లిస్టు చూడు, ఎవరు చేసిరో కాల్ లిస్ట్ చూడు.
అంటే అరే అంకుల్ మీరు మాట్లాడుకుంటారని
ఆగమ్మా,
నేను మాట్లాడినా
పిలిచిర్రు. అరే అంటే అంటే
దేనికి ఎవరు మాట్లాడుతున్నారు?
సరే అన్న మీరు ఇటు వచ్చి
దేనికి మాట్లాడుతున్నారు? ఏ నువ్వు నడు నడు, మనం పోదాం, నడు
సారీ చెప్పనీకి వచ్చింది ఆంటీ అని అన్నావు.
అరే ఆగన్నా.
నడు నడు, నువ్వు నడు.
ఆంటీ మాట్లాడకండి ఆంటీ, ఫస్ట్ ఆనే గురించి తెలుసుకోండి, ఫస్ట్ ఆనే గురించి తెలుసుకోండి.
మధ్యలో కొడుకుని తీసుకొని పోతావా? అప్పుడే నా ముంగడే కూర్చోవాలి సారీ అని గుంజుకోబోతున్నావు.
అంటే అంటే అరే
పిచ్చిదానగా కనిపిస్తున్నావా అని
అరే ఆగమ్మా
నువ్వు మీదికి రాకు,
చేస్తున్నావు
పోనీ.
నువ్వు మీదికి రాకు, ఆడు
అరే అరే
ఏంది ఊకునా కొద్ది?
మనిషి గమ్మునుకుంటున్నా.
ఎందుకమ్మా ఇప్పుడు ఇంత పెద్ద చేస్తున్నా?
అంటే మాట్లాడు ఏడుకలు పంచాయతీ అవుతుందా చెప్పు.
నడమ్మా నువ్వు ఇంటికి ఫస్ట్.
మళ్ళీ కొట్టినప్పుడు ఎట్లుండే? నా ప్రాణం పోయింది నా కొడుకుని కొడితే,
నీ ఆ శుద్ధపూస పనులు
అవును కొట్టింది అయిపోయింది
అర్థమైందా?
చేసిండు వాడు, శుద్ధపూస పనులు చేసిండు.
కదా, మరి మాట్లాడతావు ఇక్కడ.
చేసే పనులు మంచిగా ఉన్నాయి మరి.
ఏమని నువ్వు పల్లె పల్లె కొట్టినావు. ఇప్పుడు చేయి పెట్టి చూడు,
అరే వాడు వాడు
అరే
చేయి పెట్టి చూడు, ఇప్పుడు
ఏం భయం అనుకుంటున్నావు?
ఆగమ్మా, నువ్వు ఎందుకు
చేయి పెట్టి చూడు,
నాకు
ఆగమ్మా?
చెప్తాను సంగతి.
భయం అనుకుంటున్నావు?
తీసుకెళ్ళిపో ఇంటికి వెళ్ళిపోమ్మా,
కాదన్నా, నేను ఆగుతాను ఒక
నువ్వు ఇజ్జత్, నేను నువ్వు అంటే ఇజ్జత్ ఇచ్చి నేను
ఇంటికి
వాళ్ళ మమ్మీ
వచ్చిన.
వెళ్ళిపో.
వీడియో అని అనుకోలేదు. వాళ్ళ
అరే మరి నాకెందుకు ఆ
మాట్లాడదామని పిలిచినారు
మమ్మీ వీడియో, వాళ్ళ మమ్మీ
పంచాయతీ?
కదన్నా,
ఏమంటుంది, వాడు ఇంట్లో వెళ్ళిపోయిండు, వాడు
సంలాయించుకోవాలి కదా.
అది మాకేం తెలుసు అన్న.
ఇంట్లోంచి వెళ్ళిపోయిండు.
ఆయన వెళ్ళిపోతే మాకు
అది
అరే ఇంట్లోకి వెళ్ళిపోతే మాకేం రెస్పాన్సిబిలిటీ బాయ్ సార్?
చెప్పలేడు కదా, మాకు తెలియదు కూడా ఆయన వెళ్ళిపోయిండని.
మేము చేసింది ప్రాంక్ అని చెప్పినాం, చెప్పినాక కూడా వాడు ఇంట్లోకి వెళ్ళిపోయిండు పిల్ల కోసం అంటే ఏ అవన్నీ నాకు వద్దు బాయ్ సాబ్, మేము పోతున్నాం.
ఇక్కడ రా, ఇక్కడ రా అనిల్, ఇక్కడ రా, ఇక్కడ
వెళ్ళిపోమ్మా,
ఏ నడు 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 నడు.
రా, అరే అరే
తీసుకెళ్ళా. రాకమ్మా నువ్వు అటు వెళ్ళిపో.
అరే ఇక్కడ తీసుకురా, ఏదో ఉన్నా మాట్లాడుకొని అది చేసుకో.
అరే ఏందన్నా మళ్ళీ ఏడికి పోతున్నావు ఇప్పుడు? అరే మళ్ళీ ఏందన్నా మళ్ళీ వెళ్ళిపోతున్నా? మాట్లాడు మరి ఇప్పుడు.
అరే మీరు ఇక్కడ రండి, ఏదో ఒకటి మాట్లాడుకోరు అయిపోతుంది. వీని గురించి వానికి అది చేస్తారు. ఇక్కడ రండి, ఇక్కడ రండి, ఇక్కడ రా అన్న, ఆగు, మాట్లాడేసి వెళ్ళిపో, ఆగు,
అరే అన్నా మళ్ళీ ఆ మమ్మీ ఎందుకన్నా?
అరే ఏందా నువ్వు మాట్లాడి పిలిచి ఇదే, నువ్వు మాట్లాడి పిలిచినావు, నీ మీద ఇజ్జత్ పెట్టి వచ్చినా.
మాట్లాడేసి వెళ్ళిపో, ఆగు. ఆహా వాళ్ళ మమ్మీ, అరే అది వీడియో అని చెప్పండి, అది నిజంగా అనుకుంటుర్రు.
ఆమె వదుతా అంటే వదుతూనే ఉంది కదన్నా వచ్చే ముందు.
అరే నువ్వు చెప్పు, నువ్వు వాడు చెప్పినా అంటే లేదు, నువ్వు చెప్పినా అంటే అది వచ్చినప్పటి నుంచి వస్తానే ఉంది. ఏం చెప్పాలి ఆమెకు చెప్పు?
ఆ కోపంలో ఉంది అది, అంతే, ఏం చేస్తాం.
కోపంలో ఉంటే కరెక్ట్, అది వాడు చేసుకున్న తప్పు, నేనేం చేయాలా?
ఏ ఓడేసిన తప్పు, మీ కూతురు చేసిన తప్పు, మళ్ళీ అన్న అంటారు.
అరే అరే నువ్వు మళ్ళా నువ్వు అలా బాయ్ సాబ్ ఇవన్నీ మళ్ళా మొదలుకు వస్తాడు. వానికి పిచ్చిలేసింది దానికి, వానికి పిచ్చిలేసింది,
మొదలకి గీదలకి
ఏంద్రా ఇంత
నేనేం చేయాలి?
అరే ఆగమ్మా.
జరుగుతే కూడా నువ్వు మళ్ళా
అరే వానెందుకు కొడుతురు?
అరే ఎందుకు కొడుతున్నావు? ఎందుకు కొడుతున్నావు నువ్వు?
మళ్ళీ వాళ్ళ దగ్గర పోతున్నావు.
ఎందుకు?
అరే
కూడా ఇంత మాట పెడుతున్నావు, మళ్ళీ వాళ్ళ దగ్గర పోయి మాట్లాడుతున్నావు. మళ్ళీ ఆ పిల్ల మీద పోతున్నావు నువ్వు.
ఏ నువ్వు మర్యాద ఇచ్చి మాట్లాడు ఫస్ట్, మర్యాద ఇచ్చి మాట్లాడు వాడు వీడని.
మీరు రాగి అని మాట్లాడండి, మాట్లాడండి, మర్యాద ఇచ్చి మాట్లాడండి.
నువ్వు మర్యాద ఇచ్చి మాట్లాడు ఫస్ట్. నువ్వు ఆడ మనిషి అయిపోయినావు అని చెప్పి గమనం ఉండాల్సి వచ్చింది, లేకపోతే నాకు కూడా వస్తాయి, నాకు కూడా వస్తాయి నోట్లోకి వెళ్ళి.
ఏమైనా నాకు అర్థమైతే ఒకటే కొడుతురు, అందరు కొడుతురు.
అంటే అంటే
అరే
వచ్చిర్రు,
మాట్లాడకుండి
ఇప్పుడు వచ్చినా కదా
మాట్లాడనీకి వచ్చిరా?
మాట్లాడండి.
ఇప్పటిదాకా మాట్లాడినా కదా.
ఇప్పుడు ఎట్లా మాట్లాడుతున్నారు అట్లా మాట్లాడండి. ఎందుకు కొరుతురు అంటున్నా.
కాదు, ఇప్పుడు మళ్ళీ నేను అక్కడ పోయే వరకు కూడా మళ్ళీ పిల్ల ఎంబడి పోతానే ఉన్నారు. వాళ్ళ అయ్య
అరే నువ్వు
అరే నువ్వు ఇక్కడ రారా నాయన, అన్న చెప్పింది నేను.
తీసుకొని పోతే
ఎందుకు కొట్లా?
నువ్వు ఇంటికి పో, ఇవన్నీ అయిపోతాయి, ఇవన్నీ లేవు.
అరే నువ్వు వీడియో అని చెప్పలేదు ఆమెకి
వీడియో అని చెప్పినా నేను, ఆ మమ్మీ ఎందుకు కొట్టిరు అని చెప్పి కోపం అవుతుంది.
మళ్ళీ? అరే వీడియోలో కొడతారు తిడతారు అన్ని ఉంటాయి కదా
అది అని
ఏంది
పైసా.
సరే సరే
కొట్టేది?
అరే నీకు తెలియదమ్మా, నువ్వు ఎందుకు కొరుకుతున్నావు?
కొట్టేది ఏంది?
ఆహా నిన్న రాత్రి నుంచి ఇంట్లోంచి వెళ్ళిపోయిందంట అది
అది మీకెరక నీకెరక వానికెరక. ఇంట్లోకి వెళ్ళిపోయిందంటే మమ్మల్ని ఎందుకు ఇరికిస్తారు అన్న?
వాళ్ళ మమ్మ.
నీకు తెలియదా? ఏం తెలియదా? ఏం తెలియదా?
మమ్మల్ని ఎందుకు ఇరికిస్తారు?
పోనీ అమ్మ, అమ్మ వదిలేసే అమ్మ, వద్దు నాకు
నువ్వు
మమ్మల్ని ఎందుకు
ఎవ్వరొద్దు,
పోవద్దు వాడి
ఇరికిస్తారా భయ్?
ఎవ్వరొద్దు,
దగ్గరికి, నువ్వు పోవద్దు.
ఎందుకు ఫోన్ చేశారు మరి?
ఎవరు వద్దంటున్నావు ఏంద్రా?
ఎవ్వరు వద్దమ్మా నాకు, నాకు ఎవ్వరు వద్దమ్మా, నాకు ఎవ్వరొద్దు.
నీకు పెంచింది దీనికోసమేనా? వద్దంటున్నావు?
అరే ఎవరు వద్దంటే నీ ప్రాబ్లం చూసుకోవాలిరా భయ్.
ప్రతిదీ కాదు పిల్ల అన్నగానే వద్దంటున్నావా?
అమ్మ రోడ్డు మీద మమ్మల్ని ఇజ్జత్ తీసుడేంద్రా?
అరే అరే తిరగమ్మా అమ్మ,
ఇప్పుడు అంత పెద్ద మనుషులు వచ్చి
ఏమంటున్నావు?
బాయ్ నీకు సంబంధం లేదు, వద్దు, వదిలేసి వదిలేసి సైడ్.
మాట్లాడడానికి వచ్చారు, నీ గురించి మాట్లాడడానికి వచ్చారు. వాళ్ళు పిచ్చోళ్ళ మాట్లాడడానికి వచ్చిన వాళ్ళు?
అరే నేను ఎర్రగడ్డలు అడ్మిట్ చేయరు భయ్.
అరే ఇక్కడ రారా, అరే నీ వల్ల ఇంత పెద్దగా
అవును, ఎర్రగడ్డలు అడ్మిట్ చేయరు.
అరే ఏందన్నా మరి అందరు కొడుతున్నారు ఏందన్నా మరి నన్ను?
కదా కదా
ఏం చేసినా నేను?
ఎక్కడ ఇంట్లోంచి ఎందుకు పోయినావు?
అంత పెద్ద తప్పు ఏం చేసినానా?
చేసిందా భయ్?
సరే
అంత పెద్ద తప్పు ఏం చేసినానా?
ఎర్రగడ్డలు అడ్మిట్ చేయ గమనాను. ఎందుకని ఆమె కొట్టుడు మేము కొట్టుడు?
పోనీ అంకుల్, ఫస్ట్ మీ వల్ల స్టార్ట్ అయింది.
అరే మా వాళ్ళు అంటావు మళ్ళీ వీడియో అని చెప్పినాక చెప్పాలి అమ్మకి చెప్పడానికి చేత కాదా నువ్వు?
మరి మీ కూతురు సక్క పెట్టుకుంటే ఇంతవరకు రాకపోతుంది, మీ కూతురు
నువ్వేం చేయలే,
కాదు నువ్వు.
సక్క పెట్టుకుంటే ఇంతవరకు రాకపోతుంది.
అరే మళ్ళీ నా బిడ్డ జోలికి వస్తావు.
ఎక్కువ మాట్లాడకు చెప్తున్నా,
అదే
మీ అమ్మ ఇదేనా అమ్మ మాట్లాడు?
మాట్లాడకు. ఏంది వేరే దొరికినా? ప్రాంక్ వీడియో అది,
ఇదే
మన నీ బిడ్డ
ఇది పద్ధత?
ప్రాంక్ వీడియో అది.
ఎవరెమ్మడి ఉంటే చూసిన కదా కొడుకు ఉన్న మాటే చెప్పిండు.
అరే నిన్న వీడియో అని చెప్పినామమ్మ, ఇగో ఈయన కూడా వచ్చిండు.
ఆమె నీ బిడ్డ అంటేనే వస్తుండు, నీ బిడ్డ ఇంకొక నెంబర్ తోటి మాట్లాడుతుంది.
అరే నిన్న వీడియో, అరే ఈయనమ్మా కదా అట్లా
మా సాలమ్మా,
ఆడు తెలియక ఆడు నెంబర్ ఉరుకుతుండు.
అమ్మ అట్లా ఆడపిల్ల గురించి తప్పు మాట్లాడొద్దు, ఆడపిల్ల
తల్లివి కూడా కాదు.
అమ్మ నువ్వు సైలెంట్
ఉన్నది ఉన్నది
గురించి తప్పు
ఉండమ్మా, చెప్తున్నా నేను అమ్మా.
ఉన్నది క్లియర్గా నేను చూసిన, నేను మొత్తం చూసిన.
మాట్లాడొద్దు, నేను అదే చెప్తున్నా. ఏం చూసినావు? వీడియో అని చెప్పినాం కదా నా, మళ్ళీ అట్లనే మాట్లాడుతుంది.
నీ బిడ్డ వేరేతో మాట్లాడుతుంటే అట్లా చూసిన, అన్నీ తెలుసు నాకు.
ఇంకోసారి నువ్వు నా జోలికి వస్తే మంచిగా ఉండదు చెప్పేస్తున్నా నేను, చెప్పేస్తున్నా.
సరే సరే, నీకు పెద్ద అన్నమమ్మ తల్లి,
మంచిది,
అరే ఫోన్లు
వద్దు
మస్తు ఇజ్జత్ తీసా.
చేస్తుండు వాడు,
చాలు చాలు
ఇంకోసారి వస్తే మాత్రం మంచిగా ఉండదు.
వీడియోలు చేద్దామన్నాడు వాడు.
చాలు చాలు.
నేను ప్రాంక్ చేసిన, వీడియోలో కప్పుకున్నా,
అన్న నీ వాళ్ళే కదా వీడియో చేస్తామన్నారు,
నేను నీ వల్ల మమ్మీతో కొట్లాడినా, నీ వల్ల
జర మీరు సంలాయించినాక
మనీ అన్న కదా వీడియో చేయమన్నాడు, మనీ అన్న కదా వీడియో
మమ్మీతో కొట్లాడినా, నీ వల్ల.
అరే
ఇంకా నువ్వు చెప్పు,
చేయమన్నాడు.
ఎందుకు రా భయ్, ఎందుకు ఆమె వల్ల నీకెందుకు కొట్లాట?
నీకు ఇప్పుడు పోనీ అన్న, అదే వద్దానా అన్న, మాట్లాడిపోయాను, వద్దానా, పంపించేసి వద్దానా, వద్దు
నేను చెప్పినా నీకు కొట్లాడమని, నేను చెప్పినా నీకు
ఇంకేం
ఇప్పుడు ఈడ
కొట్లాడమని.
మాట్లాడుతుండు?
ఓడవుతుండ్రా భయ్,
మళ్ళా
పో పో,
నీతో మాట్లాడతాను, పోయేటోళ్ళని పిలిచిండు.
పిల్ల జోలికి పోయినావంటే నేను నిన్ను
నేనే చెప్తున్నా రావద్దని, నేను చెప్పడం, చెప్తున్నా రావద్దు.
ఏం భాయ్ సాబ్ ఏంది ఇది? పోవాలనా ఉండాలనా? ఎవరంతా ఒరుకుంటుంది ఇది?
మళ్ళా పని నేను నువ్వు రాని, నన్ను తీసుకోపో రాని అని అంటావు.
అరే పోనీ అమ్మా,
నాకు తెలియదా అని?
నేను ఎప్పుడు చెప్పినా నీకు రాని?
అరే నువ్వు
నీ కొడుకు అనే మాటలు మంచిగా ఉన్నాయా మళ్ళా?
అరే
నా ముంగలి నా కొడుకు
నువ్వు ఇట్రా బిడ్డ,
నీ కొడుకు అనే మాటలు మంచిగా ఉన్నాయా?
గలవడతావా? నీకు ఎంత ధైర్యమే, నీకు బాగా
ఆగమ్మా నువ్వు.
ఏం పెట్టిరు
నాటకాలు
అరే మేము
భయ్, పెంట తీసుకొచ్చి మీరు.
చేస్తున్నావు.
మాట్లాడడానికి
ఊకుల కొద్ది నీ అయ్యగారికి బాగా ఎక్కువ అయిపోతుంది.
మరి ఏం మాట్లాడే మనిషి లెక్కుందా?
అంటే అంటే 2 నిమిషాలు ఆగండి అంటే మాట్లాడదాం, మాట్లాడి సెట్ చేద్దాం అంటే కొట్లాడు
మాట్లాడే మనిషి లెక్కుందా ఆమె?
ఏ నీకు ఆమెతో
లొల్లుడు అంటే
ఏంటంటే సెట్ చేస్తుంది?
సెట్ చేసేది అవసరమే లేదు, పోనా కదా, అవసరమే లేదు.
మీరు ఒకరు ఒప్పుకున్నా కూడా నేను ఒప్పుకొని ఏ
అరే ఇక్కడ రండి, మేము ఒకసారి మా మెల్ల
అవసరం లేదని
చల్ ఈ కుటుంబంలో ఏంది భయ్యా మాట్లాడేది?
మాట్లాడదు.
అరే మాట్లాడడానికి వచ్చినప్పుడు మాట్లాడాలా,
మాట్లాడదామని పిలిచి అడుగుతారా
సరే
కొట్లాడానికి వచ్చినప్పుడు కొట్లాడాలా?
అన్న రోడ్ మీద?
నీ బిడ్డ గల్ల పట్టుకుంటే ఏం కాదు కదా
ఎట్లా
ఎందుకల్లా
నా కొడుకుది.
మాట్లాడుతున్నారు చూడండి.
ఎందుకల్లా?
దాని తల్లి ఉన్నాక కూడా, దాని తల్లి నిలబడ్డాక కూడా గల్ల పట్టుకొని మాట్లాడుతుంది.
అరే దోస్తాన్లా గల్ల పడితేంది, కొడితేంది?
నోటికి వచ్చింది మాట్లాడినప్పుడు ఏం లేదా?
ఏం మాట్లాడి నువ్వు? మళ్ళీ నువ్వు వేరే నెంబర్ పో, నిలబడి
చూడండి, అది ప్రాంక్ వీడియో
అరే మళ్ళా అదే మాట
మాట్లాడుకుంటే అట్లే
తెలియదా మీకు?
అనకమ్మా, నువ్వు
తెలియదు నాకు,
మాట్లాడతారు.
బాయ్ సాబ్ నోట్లో మాట
తెలియదు, ఫస్ట్ తెలియదు
ఆయన నీ నమ్ముకున్నావు కదా, అందుకు బాగా చేసిండు.
మాట్లాడమని నిన్న వీడియో అని చెప్పినాం, వేరేటోడికి
ఉంటా
సరే ఇప్పుడు అయిపోయిందా?
రేటోడు అని మాట్లాడుతుంది వాడి లెక్కనే.
అయిపోయిందా మీకు? మీ కోపం అయిపోయిందా?
నా కొడుకు జోలికి వాళ్ళు రావద్దు, నేను
నా జోలి కూడా మీ
మాకేం పని పాట
చెప్పేస్తున్నా.
కొడుకు రావద్దు.
లేదా ఆమె జోలికి రానీకి?
మళ్ళీ ఆమె ఫోన్ ఇలా అయ్య ముంగల బాగా నటిస్తుంది. తర్వాత ఏం చేస్తారు, ఇంటికి వాడిని ఫోన్ చేసి రా అనిల్ నన్ను ఆడికి తీసుకోపో ఈడికి తీసుకోపో అని అంటారు.
అట్లా చేసినప్పుడు మీ అమ్మనే
అమ్మా
నేను ఆగు, నేను పూర్తిగా చెప్పండి, ఆగు, నువ్వు మాట్లాడకు, ఆగు,
తీసుకొని రారా భయ్, కాల్ రికార్డ్ చేసి మీ అమ్మని తీసుకొని రా.
నేను చెప్పిన
ఒర్రకు నువ్వు,
నువ్వు మాట్లాడకు,
నువ్వు ఆగు, మాట్లాడుతుంది మమ్మీ మాట్లాడుతుంది, నేను మాట్లాడు,
నువ్వు అర్రకు, మెల్లగా మాట్లాడు, మెల్లగా మాట్లాడు, మెల్లగా మాట్లాడు, ఒర్రకు నువ్వు.
నేను చెప్పింది విను బస్ అంతే. ఇప్పుడు నేను ఫైనల్ ఒక్కటే చెప్తున్నా, మళ్ళీ కంటిన్యూ కావద్దు. నేను మాత్రం పోలీస్ స్టేషన్ దాకా కూడా
మీ కొడుకుని సంధాయించుకోండి.
సమయం చూడదు.
పోనీకి
మేము
అరే ఆడు
ఊకోను.
కూడా ఇస్తాం పోలీస్ కంప్లైంట్,
నిన్ననే పోతుండే, నేను రాకపోతే.
ఆగు ఆగు, ఆడ పోతే మాత్రం ఇంకా నీకు వేరేదే ఉంటుండే,
మేము కూడా ఇస్తాం పోలీస్ కంప్లైంట్.
అరే చూసుకుందాం, చూసుకుందాం, అరే చూసుకుందాం, ఏముంటది ఏముంటుంది చూసుకుందాం, చూసుకుందాం.
అర్థమైందా? వేరే వేరే. నీ బిడ్డలు ఇజ్జత్ ఉండకపోదు, నీ బిడ్డలు అసలు ఇజ్జత్ కూడా ఉండకపోదు.
ఇంత అరిచి ఏంటమ్మా
అరే ఎవరికి ఉంది లేనిది నువ్వు రోడ్డు మీద ఒర్రేదాన్ని బట్టే తెలుస్తుంది.
నువ్వు పోలీస్ మొగాడు ఎంతమంది దగ్గర పోతాడు, నీ బిడ్డ ఫస్ట్ కాపాడుకో.
అరే పొమ్మను మరి,
పోయమ్మా, అరే
పోలీస్ స్టేషన్ పోతే,
పొమ్మను.
ఆగమ్మా,
పోలీస్ స్టేషన్ పోతే
మళ్ళీ నా బిడ్డ మొగోడైతే ఎక్కడ చూస్తామని మా బిడ్డ దగ్గరకు వచ్చుడు కాదు.
నువ్వు వెళ్ళిపో వెళ్ళిపో వెళ్ళిపోమ్మా.
చూడిగో,
వెళ్ళు.
మొగోడంట మొగోడు.
ఇంకోసారి నా జోలికి వచ్చినావు అనుకో అస్సలు మంచి ఉండదు చెప్తున్నా. చెంపలు వాళ్ళ
అందుకే,
ఆగమ్మా,
అర్థమైందా?
అవును, అందుకే ఫోన్లు చేసి అనిల్
మీకు తెలియకుండా మాట్లాడ, మీకు తెలియకుండా
ఏందబ్బా ఇది?
అరే ఆగు బాబా,
అరే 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 అరే
ఏంది నువ్వు?
ఆగమ్మా,
అరే అరే అరే
అనుకుంటున్నామా?
అరే ఆగమ్మా, పోనీ అమ్మా.
నేను ఈడున్నాను, మాట్లాడుతాను.
కాదు, నీకు ఎప్పుడు ఫోన్ చేశా?
నీ మనసుకు తెలియదా?
భాయ్ సాబ్ ఏంది మాట్లాడడానికి పిలిచిరా కొట్టడానికి
చూసుకోదు
అరే నువ్వు ఈమెకి ఎప్పటి
పిలిచిరా మీరు?
నీ మనసుకు తెలియదా?
నువ్వు ఇక్కడ రా, నువ్వు ఇక్కడ రా, నువ్వు ఇక్కడ రా, నువ్వు
నీ మనసుకు తెలియదా?
అర్థమైందా?
వదిలే అమ్మా, ఆగు. పోనీ, నువ్వు ఎందుకు పెట్టుకుంటున్నా అమ్మా?
యాక్టింగ్ చేయకు నా దగ్గర.
పోనీ అమ్మా, నువ్వేం తప్పులో
జుట్టు
అరే దేనికి భాయ్ సాబ్
పడతావు
కాదు, కొట్టి కొట్టి ఇంకా ఏం చేసినా నాకే తెలియదు.
అమ్మ? వద్దమ్మా, అర్థం చేసుకో.
కొట్టి చంపేశారు.
అరే
ఏమన్నాడు వాడు?
నువ్వు ఇట్రా.
అయ్యా ఏమన్నాడు? కొట్టి బొంద పెడతారా నీ ఇంటికాడనే అని అంటాడు నీ అయ్యా.
మీ ఏజ్ మీద రెస్పెక్ట్ పెట్టి గమ్మునున్నా, మీ
నా
బరాబర్ పెడతాడు ఎవడైనా.
ఏజ్ మీద రెస్పెక్ట్ చూసి గమ్మునున్నా, అర్థమైందా?
కొడుకుని బొంద పెట్టేదంటే ఛాన్స్ కూడా ఇయ్యను, ఛాన్స్ కూడా ఇయ్యను నేను.
ఎవడు మరి పెట్టుకో మరి నీ దగ్గర రానియక మరి పెట్టుకో నీ దగ్గర
దాటుమను నా కొడుకుని రమ్మను
పోనీ అమ్మా,
ఇంట్లో రానియా.
కొట్టడానికి.
నీ మాటినా ఇంట లేడాడు, ఇంట్లోకి
అదే చెప్తున్నా, ఇంకోసారి రానియకండి మీ కొడుకుని.
అరే ఆగండి.
వెళ్ళిపోతున్నాడు, ఇంకా వాడిని ఇంట్లో పెడతాడంట వాని.
అందుకని బిడ్డ ఫోన్లు మీద ఫోన్లు చేసి రాని ఫస్ట్ సంజాయించుకోవయ్యా నీకు బిడ్డకి పెద్ద
అరే పో అమ్మా పో, నీ మాట
సరే
మాట్లాడుతున్నావు,
వినకనే ఇంట్లోకి వెళ్ళి వెళ్ళిపోయినాడు, నీకేం
అరే
పెద్ద మాట్లాడుతున్నావు నాతోనే.
మర్యాద ఇస్తున్నాడు?
ఓ అమ్మ నటు, ఓ అమ్మా, అది రాగు
నీ మాట వినకనే ఇంట్లోకి వెళ్ళిపోయినాడు, నీకేం మర్యాద
నీ కడుపు చల్లబడుతుంది,
నాకే
ఇస్తుండు?
నా ఇజ్జత్ మొత్తం తీసినావు,
రోడ్డు మీద వేసిండు నిన్ను కూడా
అమ్మా
నీ కడుపు చల్లబడుతుంది కదా
మాట్లాడుతున్నావు.
నువ్వు ఎందుకు అనుకుంటున్నావు అమ్మా?
నాయనా. నన్ను మాత్రం పిచ్చిదాన్ని చేసి పడేస్తున్నావు, నన్ను మాత్రం ఆగమాగం చేసేస్తున్నావు కదరా.
నీకు ఎందుకు పిచ్చిందని చేసామని? అరే నువ్వు,
నీ వల్లనే ఇదంతా. నువ్వు ఆ పిల్ల జోలికి పోకపోతే ఎందుకు ఇంతగానం అవుతుంది?
అరే అమ్మ పోనీ అమ్మా, ఇప్పుడు వస్తామా ఇంటికి వస్తా, పోనీ
ఎంతమందితో కొట్లాడాలి ఇంకా? ఆ పిల్ల నమ్ముకొని వెళ్ళిపోయినావు.
మళ్ళా ఇంటికి పో, మళ్ళా ఇంట్లోంచి వెళ్ళిపోతా అని ఎందుకు చేసినావు?
పోతాం, వస్తాం ఇంటికి వస్తా, పోనీ పోనీ.
అందుకే పిలిపించినాను. అన్నా అన్నా ఆగు, ఒక మాట్లాడండి అయిపోతుంది.
వద్దుగా నాకు పోనీ.
ఒకసారి ఆగండి మాట్లాడు.
నీ మాట మీద ఇజ్జత్ ఇచ్చి వస్తే బడే తమాషా చేస్తున్నారు.
అన్న ఇంకోసారి అన్న నాకు ఫోన్ చేసి నాకు అస్సలు మంచి ఉండదు చెప్పేస్తున్నా. నేను పోలీస్ కంప్లైంట్ ఇస్తా.
అయ్యో ఇక్కడ రా, ఇక్కడ రా. అయ్యో వాళ్ళు కూడా వద్దు అని చెప్తుర్రు
ఇప్పుడు దాకా ఆమె ఇస్తా అంటుంది కదా, ఇప్పుడు మేము ఇస్తాం కంప్లైంట్. నువ్వు ఆ రోజు రాకపోతే అప్పుడే తేలిపోతుండే, వాళ్ళ అమ్మ వచ్చి మాట్లాడుకుంటుండే.
ఇక్కడ. అయ్యో వాళ్ళు కూడా వద్దు అంటారు కదా, వాళ్ళు కూడా వద్దు అంటారుగా, మీరు నువ్వు కూడా వద్దు అంటున్నావు కదా, ఇంకా వద్దు, వీడికే కథం చేసేరే
వద్దానా?
రావద్దని చెప్పిగా మా బిడ్డ జోలికి రావద్దు, ఫోన్లు కూడా చేయొద్దు.
అయిపోతుంది. రారు
రాదు, నీ బిడ్డ కూడా ఫోన్లు చేయదు.
అరే నా బిడ్డ చెయ్యనే చెయ్యది,
నైట్ పూట నా బిడ్డ మెసేజ్లు చేసి నేను
మాట్లాడుకోరి.
నా నా
అక్కడికి పోదాం. ఇవన్నీ ఓపేసి నీ బిడ్డను సంజాయించుకో, ఇంట్లో కూర్చోబెట్టి. ఆగు, నేను
అమ్మ నా బిడ్డ గురించి మాట్లాడకమ్మా.
మెల్ల మాట్లాడుకోరు మాట్లాడుకోరు.
మాట్లాడినాక నువ్వు మాట్లాడు. ఆగు, నేను మాట్లాడినాక నువ్వు మాట్లాడండి, ఓకేనా?
చెప్పు.
నేనేం చెప్తున్నా, మీకు మాకు సంబంధం లేదు.
లేదు
నీ బిడ్డకి అయిందో అయిపోయింది, నా కొడుకు ఏదో అయిపోయింది, గొడవలు అయినాయి అయిపోయినాయి. ఇంకొకసారి నీ బిడ్డ నా కొడుకుకి మెసేజ్లు చేయొద్దు.
సరే ఉండు,
మీ కొడుకు కూడా చేయొద్దు.
ఆగు ఆగు, నువ్వు మాట్లాడకు, మెసేజ్లు చేయొద్దు.
నువ్వు ఉండు, చెప్పని వాళ్ళ అమ్మ చెప్పని, ఏమేమి చెప్తే చెప్పని.
అనిల్ నేను వీడు రా అనిల్ నన్ను తీసుకోపోరా అనిల్ అంటాడు చూసినావా, అది అవసరం లేదు. ఇక ఆమె ఎవరో నా కొడుకు ఎవరు, నా కొడుకు జోలికి ఎవ్వరు వచ్చినా నేను మాత్రం ఊకునేదాన్నే కాను, గుర్తు పెట్టుకోండి.
ఓకే సరే. అయిపోయిందా? మీరు చెప్పేది అయిపోయిందా?
అయిపోయింది కథం.
నీ కొడుకు కూడా చెప్పు, నా బిడ్డ ఎవరితోటన్నా మాట్లాడుతుంది, ఏడికన్నా పోతుంది.
అబో ఏడికన్నా ఓనిరా నాయనా.
ఈనో ఈనో నువ్వు చెప్పినప్పుడు ఈయన
ఆగండి ఆగండి, నాకు
సరే సరే
నా బిడ్డ ఎక్కడైనా పోయి వీడియో చేస్తుంది, ఎవరితోటన్నా మాట్లాడుతుంది, ఏమన్నా చేసుకుంటుంది.
చెప్పనియండి ఒక నిమిషం.
మా ఇంటికాడికి వచ్చి ఒర్రి రా అంకుల్ చూద్దురా చేద్దురా అని చెప్పొద్దని చెప్పు.
సరే ఓకే,
మంచిదమ్మా, ఇప్పుడు వదిలేసుకునే మంచిదమ్మా.
అర్థమైందా? అర్థమైందా?
అర్థమైంది అర్థమైంది.
మీరు మా జోలికి రావద్దు, మేము మీ జోలికి రాం.
రాను, అవసరమే లేదురా, అర్థమవుతుందా? ఇప్పుడు ఇదే లాస్ట్ అని నేను చెప్పేస్తున్నా. ఇప్పుడైతే నేను ఊకోను. ఇప్పుడు నిన్ను మాత్రం వీళ్ళ గురించి నీకు పోలీస్ స్టేషన్ పట్టిస్తా, లేకపోతే నువ్వు ఉన్నా లేకపోయినా ఒకటే నాకు.
అర్థమవుతుందా? నువ్వు మళ్ళా ప్రాంక్ చేస్తా డాడీ, అది చేస్తా డాడీ, ఇది చేస్తా డాడీ అని ఇది ఒక్కడే ఉన్నాడు ఇక నీకు ఆర్టిస్ట్
ఇక పిల్ల జోలికి పోవద్దు, వాళ్ళ అయ్య జోలికి పోవద్దు, అర్థమైందా?
లేదు
బస్ అంతే.
అని చెప్పి నువ్వు మళ్ళీ ఏమైనా చేసినావు అనుకో నీకుంటుంది చెప్తున్నా.
అర్థమైందా నీ గురించి? ఇప్పుడు
ఆడపిల్లలు అని
ఆమె కానీ
అవసరం లేదు, ఇప్పుడు
కూడా చూడని
ఫోన్ గిట్లా చేసి ఏమైనా చేసింది
అర్థమైందా నీ గురించి?
రోడ్డు మీద ఇజ్జత్ తీస్తురు, కొట్టడానికి వచ్చింది జుట్టు పట్టుకొని, తల్ల పట్టుకోనికి వచ్చి అరే తురాని మాట్లాడుతుంది, ఇంతనన్నా ఇది లేదు నీకు.
అనుకో నాకు చెప్పు, నేను చెప్తా వాళ్ళ సంగతి. అప్పుడు ఏమైనా ఫోన్ చేసినా మెసేజ్లు చేసినా ఇప్పుడు వాళ్ళ అయ్యతో నేను క్లియర్ గా మాట్లాడినా కదా, వాళ్ళు మన జోలికి రారు, మనం వాళ్ళ జోలికి పోవద్దు.
ఏం బై సాబ్ నువ్వు పిలిచి బడే ఇజ్జత్ ఇప్పించినావు అరే తురే
ఇజ్జత్
వాళ్ళ బిడ్డ ఫోన్
అనుకుంటా.
కాదు, నా నేను ఏమంటున్నా, నాకేం తెలియదు.
గిట్లా చేసింది అనుకో అప్పుడు నేను చెప్తా.
వాళ్ళు ఏమంటారు, వాళ్ళ కొడుకు ఇంటికి పోలే అంట. మీ మీద అనుమానం పడితే నేను ఏమన్నా, మీ మీద అనుమానం పడితే వాళ్ళ ఇంట్లో కూడా పిలుస్తా మాట్లాడండి.
అరే నేనే మాట్లాడేటట్టు మాట్లాడుతుందా? మీద మీదకి వచ్చి అరే తురే అని మాట్లాడుతుందా ఆమె?
ఆమె కోపంలో ఉంది, ఏం చేస్తాం? మీరు ఎట్లా కోపం మొన్న మీరు ఎట్లా
ఆడామే. నేను ఒక మాట జారితే నేను ఒక మాట జారితే ఉంటుందా విలువ?
ఆడామెనకు జాగ్రత్త మాట్లాడు, నోరు నోరు జారకు, నువ్వు నోరు జారకు.
ఎవరు జారుతుర్రో అందరికీ తెలుసు,
అరే ఆడామె
జారుతున్నారు.
అందరికీ తెలుసు.
కాబట్టి మాట్లాడడానికి వచ్చిన నా కొడుకుని తన్నప్పుడు తెలియదా?
ఆడమ కాకపోతే ఏమనాలి? ఆడమ కాకపోతే ఏమనాలి నిన్ను?
మాట్లాడమ్మా, ఎందుకు అరుస్తున్నామ్మా?
ఆడమ కాకపోతే ఏమనాలా?
నా కొడుకుని కొట్టినప్పుడు తెలియదా?
నువ్వు చిట్కలు కొట్టుడు చేయి చూపించి నా దగ్గర నా దగ్గర చెయ్యకు నువ్వు.
ఇప్పుడు నేను మాట్లాడుతున్నావు, మాట్లాడడానికి వచ్చిన అన్నప్పుడు అవును, అప్పుడు నువ్వు కొట్టినావు కదా, అదే కక్ష ఇప్పుడు నా కొడుకు మీద తీస్తుంది, నీ మీద తీస్తుంది.
నేను అదే చెప్తున్నా, మాట్లాడడానికి వచ్చినప్పుడు మాట్లాడాలా, కొట్లానికి వచ్చినప్పుడు కొట్లాడాలా. అరే మరి ఆ రోజు కొట్టినప్పుడే రావు, దాని 4 రోజుల తర్వాత ఇప్పుడు వస్తున్నావు.
అప్పుడు కొట్టినావు, అప్పుడు నేను లేను, బయట ఉండే నేను.
అప్పుడు రావు.
అప్పుడు ఉంటేనే మాత్రం నీ పని ఎట్లే.
ఎవరు 4 రోజుల తర్వాత యాడికి వచ్చిందా?
అప్పుడు అన్న కూడా నాకు ఫోన్ చేసి విలువదారా చెప్తున్నాను సంగతి అని. నా కొడుకు ఎందుకు అని ఊకుండు, నా గురించి నీకు తెలియదు అందుకే.
చెప్తుండే చెప్తుండే చెప్తుండే. ఆ రోజు ఈయన రాకపోతే నీ కొడుకు నిడిపినికి నా చుట్టూ తిరుగుదు.
అంత సీన్ లేదు నీకు, అంత సీన్ లేదు నీకు, అర్థమైందా?
అదే ఆ రోజు ఈయన సీన్ ఎవరికుందో తెలుస్తుంది. కానీ ఆ రోజు పెద్ద మనిషి రాకపోతే
ఇగో ఓ అయ్యా, నీకు ఒక దండం, నీకు మాకు సంబంధం లేదు. నీ బిడ్డ ఏడన్నా తిరగని ఏమన్నా గాని, అర్థమైందా?
మన అయినాక మళ్ళీ ఎందుకు పోతున్నావు?
మా జోలికి నా కొడుకు జోలికి నీ బిడ్డ నువ్వు వస్తా మాత్రం ఈసారి చూసుకో, ఏదో ఒకటి అయిపోతుంది.
ఎవడొస్తాడు, మాకేం పని పాట లేదా? రైట్, ఏమీ కాదు, వాడు రావద్దని చెప్పు, మేము రాను కూడా రాము.
బస్ అంతే. నడు నడు.
అయిపోయింది. నేను ఏమంటున్నా, ఇప్పుడు దాకా మాట్లాడారు కదా, అది అయిపోయింది అన్న. ఇగో నేను ఏమంటున్నా మీకు, అంటే మొన్న మీరు ఎట్లా కోపంలో ఉన్నారో వాళ్ళు కూడా, నేను అటు సైడ్ కూడా
ఏంది మాట్లాడేది చెప్పు.
మరి ఇంతున్నారా
మాట్లాడినా.
అరే నేను అర్థం చేస్తా
అన్న?
నేను ఏమంటున్నా,
మరి ఇట్లనా రోడ్
అన్నా.
మీరు
మీద
ఆగబిడ్డ నువ్వు,
మీరు తప్పు కావద్దని, మీరు తప్పు కావద్దని ఏం
తప్పు చేసేసారు కదన్న. ఇప్పుడు మొత్తము
ఆగబిడ్డ నువ్వు.
చేసిరు
ఎట్లా తిన్నారు మరి?
ఇప్పుడు
ఇప్పుడు?
నోటికి వచ్చినది మాట్లాడుతున్నారు ఇద్దరు.
వామ్మో, ఆ రోజు మళ్ళీ ఎందుకు మాట్లాడలే నా కొడుకుని కొట్టినప్పుడు?
ఆంటీ మంచిగా మాట్లాడండి, మంచిగా మాట్లాడండి, ఇట్లా మాట్లాడకండి, మంచిగా మాట్లాడండి, అర్థమైందా?
నేను మంచిగానే అంటున్నా, ఇగో ఇగో నేను మంచిగానే మాట్లాడు. ఆ రోజు ఎందుకు అనిల్ కొడితే ఎందుకమ్మా మాట్లాడలే?
మీ మమ్మీని కంట్రోల్లో చేసుకో అని
నేను ఆ రోజే
నా అనిల్
చెప్తున్నా.
పిలిస్తే అయిపోయేది కదా, ఆమెకు కూడా తెలుస్తుండే కదా వాడు చేసిన ఘనకార్యం.
ఎందుకమ్మా మాట్లాడలే? నీ అయ్యతో ఎందుకమ్మా చెప్పలేదు మళ్ళా? అప్పుడు ఆ మాటలు రాలేదా?
నువ్వు వద్దు భయ్యా అని వాడు బతిమలాడంగానే ఆపేసినావు.
నా కొడుకు తన్నులు తింటప్పుడు నీకు ఏం మాట్లాడలే, నీకు రాలేదా?
ఆ రోజే ఫస్ట్ డే రోజే పిలిస్తే అయిపోతుండే కదా.
కనిపించిన మంచి బొమ్మలాగా నిలబడ్డావు కదా.
నువ్వు నా కొడుకుని సంలాంచుకోమన్నావు, వాళ్ళ అమ్మని మనం సంలాంచుకోనికి రాదా?
మీ కొడుకే తీసుకొచ్చిండు ఆ రోజు కూడా ఇంటికి అడగండి.
ఓన్లీ సారీ చెప్పడానికి ఫోన్ చేసి
మీ కొడుకే తీసుకొచ్చిండు, అడగండి.
ఎందుకు కొట్లాడు?
మీ కొడుకుని అడగండి, ఎవరు
ఎందుకు అమ్మా ఇప్పుడు?
ఏ నువ్వు
తీసుకొచ్చిండు? మీ కొడుకు నలుగురు నలుగురితో తిరుగుతాడు అని అడిగినా.
తెలియదా? అమ్మా తెలుసు. ఎవరు తిరుగుతారు?
నలుగురు నువ్వు ఎందుకు
ఎవరు తిరుగుతారు?
నువ్విట్రా, నువ్విట్రా.
అంటున్నావు ఆ మాట? ఎందుకు అంటున్నావు? నలుగురితో తిరుగుతాడు ఎందుకు అంటున్నావు?
నువ్వు బాయ్ సాబ్, నా కోపం వస్తే వేరే
ఆగమా, పోనీ అమ్మా,
పోలీస్ స్టేషన్ పోదామా?
ఉంటుంది, ఆమెను సంలాంచు.
దా.
నువ్వు ఇట్రా.
ఆమె గురించి అర్థమైంది
చెప్పండి, మీరు కూడా చెప్పండి.
ఆగు, కాదు, ఆగు, ఇదంతా ప్లాన్ చేసినాము.
మీ కొడుకుని
ఆగు, ఇదంతా రియాలిటీ కాదు, నేను కూడా ప్లాన్ చేసిన, నాకు చెప్పడానికి వస్తలేదు, సారీ.
ఆంటీ కూడా ప్రాంక్ చేసింది, మేము కూడా అట్లనే చేసాం.
మీరు ఎట్లా చేసిరో నేను కూడా అట్లనే చేసిన.
ఈ ప్రాంక్ ఏంది బాయ్ ఇది?
అమ్మా, యాక్టింగ్
ఇట్లా చేస్తారంటే మీరు ఎట్లా చేసారు?
కాదు ఏందమ్మా ఇది
మీరు ఎట్లా చేసారు?
మీ డాడీ మీరు కలిసి మా మీద చేయలే,
ప్రాంక్ ఏందమ్మా, నాకు అర్థం కాదు.
మీరు చేయలే
కొట్టలే మాకు.
నా కొడుకుని కొట్టినప్పుడు నాకు ఎంత కాలింది, నాకు ఎంత బాధ అయింది, నేను ఎంత ఏడ్చినా.
అయితే ఇప్పుడు నా బిడ్డను కొట్టి నన్ను బాధ పెడుతున్నావు.
ప్రాంక్.
అమ్మలు అంతే కదా, ఇంకా నీ బిడ్డను కొట్టలే.
ఏడ కొట్టిరు? కొట్టలే కదా, పట్టుకో.
ఏడబెట్టి కెమెరా ఏడబెట్టి ఇంతకు?
అవును, ఒక రెండు దెబ్బలు పడ్డాయి. నా కొడుకునైతే ఇంకా గట్టిగా కొట్టినావు కదా,
వాడు కెమెరా పెట్టు మావాడు.
అరే ప్రాంక్ అమ్మ, నీ కొడుకుకే మంచి పేరు వస్తుంది, నాకు వస్తలేదా?
నా కొడుకునైతే ఇంకా గట్టి కొట్టినావు కదా. ఓకే అయిపోయిందా? ఇక మీ జోలికి మేము రాను, మా జోలికి మీరు రాకుండా.
ప్రాంక్ అయిపోయినాక కూడా అంతేనా?
మనిషిలో నేనే ఫోర్స్ చేసి రిక్వెస్ట్ చేసి తీసుకొని వచ్చిన. ఏదైనా ఎక్స్ట్రీమ్ చేయాలా? మీరు మా మీదే చేసినప్పుడు నా మీద ఓవర్ చేయరు, అట్లాంటిది మీరు నా మీదే చేసిరు.
అరే ఏం చేసినావురా బాబు, నీ ఇన్వాల్వ్మెంట్ కూడా ఉందిలే.
వాళ్ళ ఏంది అంకుల్, మీకు వస్తుందా?
అదే అనిల్ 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 దానికి అందరికీ తెలుసు,
మీకు వస్తుందా?
నీకు కూడా తెలుసు, నీకు కూడా.
అందరికి తెలుసు.
బాబాయ్ బాబాయ్ అనుకుంటే బాబాయ్కి పెడుతున్నావు లేరా నువ్వు?
మాకు కొట్టినప్పుడు లేదా?
అదే మీరు మా మీద వేసినప్పుడు మేము చేయొద్దా?
ఇప్పుడు పట్టుకోయింది మాకు.
అన్నా ఎంత పని కలిసి చేసినా.
అమ్మా యాక్టింగ్ యాక్టింగ్ అబ్బా,
అసలు వాళ్ళు అసలు
Thank you, thank you, thank you, thank you.
Oscar award.
Actually వాళ్ళ మమ్మీకి ఆ కోపం ఉండే, అందుకే నేను అంతసేపు నుంచి ఏం మాట్లాడతలేను కాముచ్చున్నా.
నేను ఆ రోజు గార్డెన్ లో పెట్టిన దానికి కొట్టిన తెలియదు.
నేను తెలియక సడన్ గా వీడియో చూసినా, మీరు కొట్టే వరకు మీరు నమ్ముతారో, నాకైతే మస్తు కోపం, నన్ను తీసుకోపో అని పెట్టిన.
ఎవరికన్నా వస్తుంది కదా కొడుకుని కొడితే.
నా ఫ్యామిలీ అయితే అసలు ఫోన్ల మీద ఫోన్లు చేస్తారు, అట్టెట్లా కొడతాడు ఆడు, ఎవరు తన్నాడు, నాకు పిల్లగానికి ఎవరు కొట్టిరు అది ఇది అని మస్తు మా ఫ్యామిలీ కూడా చాలా ఇదిగా చేసిర్రు.
ఇప్పుడు నేను ఇక్కడ బయట ఒంటరిగా తిరగాలనా లేకపోతే మాస్క్ వేసుకొని తిరగాలనా?
ఆ చెప్పండి, ఆ చెప్పండి,
అన్నయ్య పాలే.
ఆడ డబ్బాలో పెట్టిన పైన.
ఏడుంది కెమెరా?
ఆడ ఆ చెప్పండి కనిపిస్తుంది.
Right, bye.
ఈడ.